నెల్లూరు జిల్లా రాపూరు పట్టణంలో మాజీ మండల tdp అధ్యక్షుడు గంగోడి ఆనంద్, tdp నాయకులు తుమ్మలపల్లి మధుసూదన్ రావు ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం నిర్వహించారు.
వెంకటగిరి నియోజకవర్గంలో బీసీ జనాభా అధిక సంఖ్యలో ఉండడంతో నియోజకవర్గ ఎమ్మెల్యే టికెట్ బీసీలకు కేటాయిస్తే పార్టీ సునాయాసంగా గెలుస్తుందని, అనేక ఏళ్లుగా వెంకటగిరి నియోజకవర్గ స్థానం జనరల్ అభ్యర్థికే కేటాయించారని పార్టీ జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు, రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు అచ్చెన్నాయుడు జోక్యం చేసుకుని పార్టీ టికెట్ ఇకనైనా బీసీలకు ఇస్తే పార్టీ విజయం నల్లేరు మీద నడకగా మారుతుందన్నారు.
జాతీయ అధ్యక్షులు గౌరవనీయులు పెద్దలు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే రాష్ట్ర అధ్యక్షులు అచ్చెన్నాయుడు గారికి, అలాగే తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ బాబు గారికి వెంకటగిరి నియోజకవర్గం రాపూరు మండలం రాపూరు బీసీ సామాజిక వర్గం చెందిన వ్యక్తులు నాయకులు మా యొక్క విన్నపము డిమాండు ఏమంటే, వెంకటగిరి నియోజకవర్గము ప్రాతినిధ్యం కోసం వెంకటగిరి టికెట్ కోసం బీసీ సామాజిక వర్గానికి టికెట్ ఇస్తే చాలా మంచిదని మా యొక్క విన్నపం. గతం చూసుకుంటే 1952 నుంచి 2019 వరకు 16 సార్లు అసెంబ్లీ ఎన్నికలు జరిగినాయి. ఈ 16 సార్లు అసెంబ్లీ ఎన్నికలు జరిగితే 13 సార్లు జనరల్ సీటు కేటాయించబడింది. 13 సార్లు జనరల్ సీటు కేటాయించబడింది. 3 సార్లు మాత్రమే ఎస్సీ సీట్లు కేటాయించడం జరిగింది. ఈ వెంకటగిరి నియోజకవర్గంలో 2019 సెన్సస్ ప్రకారం దాదాపు 2,40,253 ఓట్లు 53 మంది ఉంటే, అందులో ఎస్సీ సామాజిక వర్గం చెందిన వాళ్ళు 68,757 మంది జనాలు ఉన్నారు. అలాగే ఎస్టీ సామాజిక వర్గం చెందిన వాళ్ళు 28,382 మంది ఉన్నారు. అదేవిధంగా బీసీ సామాజిక వర్గాన్ని తెలిసి చూస్తే 1,26,000 పైచిలుకు మంది ఉన్నారు వెంకటగిరి నియోజకవర్గంలో బీసీ సామాజిక వర్గం ఉన్నా కూడా ఇప్పటి వరకు బీసీ సామాజిక వర్గానికి అసెంబ్లీ ప్రాతినిధ్యం కోసం ఒక్కసారి కూడా బీసీ సామాజిక వర్గానికి ఎమ్మెల్యే టికెట్ కేటాయించలేదు. కానీ ఈసారైనా మా మాజీ ముఖ్యమంత్రి వర్యులు జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు వెంకటగిరి నియోజకవర్గంలో బీసీ సామాజిక వర్గం ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి వాళ్ళకి బీసీ సామాజిక వర్గం చెందినటువంటి వ్యక్తులకి ఎమ్మెల్యే టికెట్ కేటాయిస్తే ఇక్కడ ఈ వెంకటగిరి నియోజకవర్గంలో ఉన్న బీసీ సామాజిక వర్గాలు అయితేనేమి, ఎస్సీలు అయితేమి, ఎస్టీలు అయితేమి, మైనార్టీలు అయితేమి అందరూ కూడా ఈ యొక్క గెలుపు వచ్చే అవకాశం చాలా మెండుగా ఉంది. కాబట్టి మా యొక్క విన్నపం ఏమంటే ఈసారి ఖచ్చితంగా వెంకటగిరి నియోజకవర్గంలో బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తికి ఎవరికైనా సరే ఎమ్మెల్యే టికెట్ ఇస్తే ఈ 6 మండలాల్లో కలిసి గెలుపుకి ఈజీగా ఉంటుందని మా యొక్క విన్నపము మరియు డిమాండ్ కూడా చేస్తున్నాం.
ఇప్పుడు దాకా రెడ్డి సామాజిక వర్గానికి, కమ్మ సామాజిక వర్గానికే టికెట్లు ఇవ్వడం, మనం గెలిపించడం, ఈ బీసీ వర్గాలు వెనకబడిన వర్గాలంతా వాళ్ళని గెలిపించుకుంటూ వస్తూ ఉన్నారు. ఇప్పుడు 83 నుంచి రామారావు వచ్చింది మొదలుకొని ఈ బీసీలకి వెనుకబడిన తరగతులకి కొంత మంచి ప్రాధాన్యత ఇస్తూ ఉన్నారు. కానీ ఇప్పుడు మళ్ళా 2004 ఎలక్షన్లో మేము బీసీలంతా కోరేది ఏంటంటే, బీసీలు వెనుకబడిన వర్గాలు మొత్తం ఎస్సీ ఎస్టీలంతా బీసీ సామాజిక వర్గానికి టికెట్ ఇస్తే మంచి అపారమైన మంచి బలం ఉంటుంది. ఇక్కడ 80% బీసీలు అంతా ఉన్నారు. కేవలం వాళ్ళకే టికెట్ ఇస్తే వాళ్ళే చేయకుండా ఇప్పుడు బీసీ సామాజిక వర్గానికి టికెట్లు ఇవ్వాలని అందరి తరఫున, ఈ వెనకబడిన తరగతులు అందరి తరఫున మేము కోరుకుంటున్నాము.